బర్త్డేలకి ఖర్చు పెట్టకుండా ఒకటి ఒకరోజు ఒక చెట్టు అయినా నాటడానికి ట్రై చేయండి. Thanks.
ఇవాళ జవహర్ నవోదయ విద్యాలయ కొమ్మాది, మన మధురవాడ దగ్గరగా ఉన్న ఒక సెంట్రల్ గవర్నమెంట్ చేత నడపబడే ఈ విద్యాలయంలో ఈరోజు తల్లికి వందనం పేరిట మొక్కలు పెంచే ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని పిల్లలకి అవగాహన వచ్చేటట్టు, అంతేకాకుండా పర్యావరణం పట్ల వాళ్ళకి శ్రద్ధ, ఆసక్తి, ప్రేమ పెంచడానికి ప్రయత్నంగా మన ఫినామ్ టెక్నాలజీస్ వాళ్ళు తల్లికి వందనం పేరుతో వాళ్ళు నవోదయ విద్యాలయాన్ని దత్తత తీసుకుని వాళ్ళ ద్వారా మనకి పళ్ళ జాతులకి చెందిన ముఖ్యంగా రామాఫలము, పనస, జామ, నిమ్మ, సపోటా, కొబ్బరి, అంతేకాకుండా వివిధ ఔషధ జాతి మొక్కలని ఈరోజు మనం ప్లాంటేషన్ చేసి ఖచ్చితంగా వాటిని పెంచే బాధ్యతని పిల్లలకి ఒక ప్లెజ్ ద్వారా ఇప్పించి వాటిని సంరక్షించే బాధ్యతను వాళ్ళకి అప్పచెప్పి ఈ పళ్ళ జాతి మొక్కలు పెంచడం ద్వారా వివిధ జాతులకి, వివిధ రకాలైన క్రిములకి, కీటకాలకి, పక్షులకి, పశుపక్షాదులకి అందరికీ ఉపయోగపడే విధంగా ఈరోజు మన పర్యావరణాన్ని ముందర తీసు.